ఆగస్టు పదిహేను డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సంబరాల్ని గురజాడ సాంస్కృతిక వేదిక ఈ అల్లూరు విజ్ఞాన కేంద్రంలో ఆగస్టు పదిహేనుని పూర్తి రోజు నిర్వహిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు, స్కూళ్ళు, కాలేజీ విద్యార్థులకు, యువతి యువకులకు మేము గ్రూప్ డ్యాన్స్ పోటీలు, అలాగే ఏకపాత్రాభినయం పోటీలు జరుపుతున్నాం. ముఖ్యంగా యువకుల్లో, యువతి యువకుల్లో కానీ విద్యార్థుల్లో కానీ దేశభక్తి, ఈ పేట్రియాటిక్ భావాలని కలిగించాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశం. అందుకనేసి గతంలో కూడా చేసాం. మన అల్లూరి నూట ఇరవై ఏడో జయంతి ఈ నెలలో ఆగస్టులో కూడా మేము ఆ కార్యక్రమాలు నిర్వహిస్తాము. ఇది గ్రూప్ డ్యాన్స్ పోటీలు, ఏకపాత్ర పోటీలే కాకుండా ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి దేశభక్తి పాప గాయని గాయకులు ఎవరైనా సరే దేశభక్తి గీతాలు పాడతారన్నా లేదా ఇంకే కార్యక్రమం చేయడం వాళ్ళకి వేదికని ఇస్తాం. ప్రతి ఒక్కరూ పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మేము మే సర్టిఫికేట్లు అవి ఇస్తాం. గెలిచిన వారికి మేము జ్ఞాపికలు, ప్రశంసా పత్ర, మెరిట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎక్కువగా స్కూల్స్ నుంచి, కాలేజీల నుంచి, అలాగే జనరల్ డ్యాన్స్ అకాడమీ నుంచి రావాలని మీ మీడియా ద్వారా ప్రచారం బాగా జరిగి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం మీ మీడియా ద్వారా మాకు కలగాలని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆల్రెడీ స్కూల్స్ ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా?
ఇచ్చారు సార్. మేము ఆల్రెడీ నూట ఇరవై స్కూల్స్కి ఇది చెప్పడం జరిగింది. నాలుగు నూట ఇరవై స్కూల్స్కి, కాలేజీలకి మేము వెళ్ళాం. వాళ్ళందరూ కూడా మేము బ్రోచర్స్ ఇచ్చాం. ఒక నలభై స్కూల్స్ నుంచి మాకు రావడం అనేది జరిగింది. అలాగే ఏకపాత్రల పోటీలకి ఒక ఇరవై ఏకపాత్ర పోటీలు రావడం జరిగింది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు, నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.